Welcome to Janam News. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మడ అడవుల విధ్వంసంపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్. చంద్రబాబు ఆర్థిక శ్వేతపత్రంపై మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన కౌంటర్. చిత్తూరు జిల్లాలో 27 లక్షల మద్యం సారా ధ్వంసం చేసిన పోలీసులు. మడ అడవుల విధ్వంసంపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. మాంగ్రూవ్ సెల్ ఏర్పాటు చేసి పటిష్ట రక్షణకు చర్యలు చేపట్టాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో మిస్టీ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రంలో మడ అడవుల విస్తీర్ణం పెంచుతాయని తెలిపారు. గత ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాల కోసం 110 ఎకరాల మడ అడవుల్ని తొలగించిందని, ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చిస్తానని తెలిపారు. ఏపీ సచివాలయంలో పవన్ కళ్యాణ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. తీర ప్రాంత పరిరక్షణలో మడ అడవుల పాత్ర కీలకమని వివరించారు. మడ అడవుల పరిరక్షణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. కార్పొరేట్ సంస్థలు మడ అడవుల పరిరక్షణలో భాగస్వాములు కావాలని అన్నారు. తీర ప్రాంత పరిరక్షణలో మడ అడవుల పాత్ర వెలకట్టలేనిదని అన్నారు. మానవ తప్పిదాలు మడ అడవుల పాలిట శాపంగా మారాయని వివరించారు. వీటి పరిరక్షణకు పటిష్టమైన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు.
Betterment we can do it here. తీర ప్రాంత ఎకోసిస్టమ్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ మ్యాంగ్రోవ్స్ తాలూకు ఇంపార్టెన్స్ని తెలియజేయాల్సిన అవసరం చాలా ఉందండి. సో తీర ప్రాంత ఎకోసిస్టమ్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, జీవ వైవిధ్యాన్ని కాపాడటం, ప్రకృతి వైపరీత్యాల నుండి మానవ సమాజాన్ని రక్షించడానికి మరియు వాతావరణ మార్పులు ఉపశమనానికి తోడ్పడేందుకు మడడవులు ఎంతో అవసరం. ఈ అవగాహన నిజంగా సగటు మనుషులకి చాలా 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 తక్కువ ఉంటుంది. ఏదో చెట్లు ఉన్నాయి అది అనుకుంటాం కానీ దాన్ని కొట్టేయడాలు ఈజీ, కానీ దీన్ని చాలా చాలా జాగ్రత్తగా ఈ అవగాహన చాలా అవసరం అది. సో లింకింగ్ ఎకోసిస్టమ్స్, ఈ మడ అడవులు టెరెస్ట్రియల్ మరియు ఓషన్ ఎకోసిస్టమ్స్ని కలిసే చోట వస్తాయి కాబట్టి పరిసరాల మధ్య జాతులు కదలిక కానీ మరియు పరస్పర చర్యను ఇవి సులభతరం చేస్తాయి. ఇందాక చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా the greatest danger దీనికి ఏంటంటే ఒకటి వ్యవసాయం, రెండు ఆక్వాకల్చర్ మరియు అర్బన్ డెవలప్మెంట్. మనం ఇంకో చోట డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఇంకో చోట ఆక్వాకల్చర్ చేసుకోవచ్చు, కానీ ఇది మన అనంతరామ్ గారు చెప్పినట్టు గాడ్ గివెన్, ఇది ప్రకృతి తాలూకు వరం. ఇది తిరిగి ఒకసారి విధ్వంసం చేస్తే ఇది తిరిగి దీన్ని తెచ్చుకోవడానికి ఎన్ని దశాబ్దాలు, ఒక శతాబ్దం పడుతుందో తెలియదు. And this the first line of defence. ఇది ఏదైనా మనకి సునామీలు వచ్చినా తుఫాన్లు వచ్చినా ఇది ఆపేది ఇది.
అలాగే ఇంకొకటి మేజర్ థ్రెట్ ఏంటంటే పొల్యూషన్. పారిశ్రామిక వ్యర్థాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు మరి ఇతర కాలుష్య కారకాలు మడ పర్యావరణ వ్యవస్థలకి ఇవి హాని కలిగిస్తున్నాయి. అలాగే క్లైమేట్ చేంజ్, సముద్ర మట్టాలు పెరిగిపోవడం, విపరీతమైన వాతావరణ సంఘటనలు, తరచుదనం మరియు ఉష్ణోగ్రత మార్పులు మడ అడవుల ఆరోగ్యానికి ముప్పు కలిగిస్తున్నాయి. అలాగే ఇందాక మన అజయ్ కుమార్ నాయక్ గారు చెప్పినట్టుగా ఈ ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ అంటే కలప కోసం, చేపల కోసం వీటిని అధికంగా వీటిని సేకరించడం, దానివల్ల పోవడం, ఇది చట్టపరమైన రక్షణ AP Forest Act and Wild Life Protection Act ఈ ప్లాంటేషన్ ప్రాజెక్ట్స్ కింద, అంటే మిస్టీ ప్రోగ్రామ్ కింద, మిస్టీ ఇనిషియేటివ్స్ కింద ఇది నిజంగా చాలా అప్రిషియేట్ చేయదగ్గ విషయం. ఇది ఈ అవగాహన అందరికీ కల్పించాల్సిన అవసరం ఉంది. అలాగే కాలుష్య నియంత్రణ సంబంధించి ప్లాస్టిక్ అనేది it is banned in sanctuaries area. I'd like to convey my wholehearted thanks to MS Swaminathan Research Foundation for restoring mangrove forest in especially in Machilipatnam, sir. I would like to convey my wholehearted thanks for that. Mangrove forest కోసం ఎక్స్క్లూజివ్గా ఒక మ్యాంగ్రూవ్ సెల్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అనిపించింది. అలాగే ఇది మ్యాంగ్రూవ్స్ కాపాడటానికి, అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుందని, అలాగే గవర్నమెంట్ ఫండ్స్ లేదా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా చాలా యాక్టివిటీస్ చేయొచ్చు. మన సైడ్ నుంచి కూడా if you want me to reach out to any organization, business గ్రూప్స్కి వెళ్ళి సిఎస్ఆర్ ఫండ్స్ కావాలి అనేది అంటే, personally also I take an initiative and interest to get CSR funds for mangrove restoration. అలా ఇందాక చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా మడ అడవుల రక్షణ క్రమంలో స్థానికంగా దాని మీద ఉన్న ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పించాలనేది చాలా వ్యాలిడ్ పాయింట్స్ అని మీరు చెప్పింది. అలాగే సుందర్బన్స్ దానికి చాలా వైల్డ్ లైఫ్ ప్రోడక్ట్స్ నాకు చాలామంది చెప్పారు. మడ అడవుల్లో ఉండే ప్రత్యేకమైన హనీ చాలా విలువైన, చాలా బాగుంటుంది అనేది. అది నాకు మొన్నకి చెప్పే వరకు నాకు తెలియదు. మడ అడవుల నుంచి ఇంత ప్రోడక్ట్స్ ఉంటాయి అనేది నాకు తెలియదు. ఇన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి, తేనె దొరుకుతుంది నాకే తెలియదు. సో ఇట్లాంటి అన్నిటికీ ఉదాహరణకి మొన్న వెస్ట్ బెంగాల్ నుంచి కలకత్తా నుంచి ఎవరో ఒక ఫోరం వచ్చి నన్ను ఇన్వైట్ చేయమన్నారు. మీరు వచ్చి మీరు స్టాల్స్ పెట్టండి ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే, నాకు అప్పుడు అనిపించింది అట్లీస్ట్ we could అలాంటి స్టాల్స్లో మన ఈ మడ అడవుల్లో దొరికి తేనెని వీటిని మన ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయొచ్చు అని అనిపించింది. So we can explore that kind of possibilities. అలాగే మరొక విషయం, గవర్నమెంట్ ల్యాండ్స్లో మ్యాంగ్రూవ్స్ ఉంటే మీరు ఇందాక చెప్పారు మన 110 acres had been lost to mean it is under revenue. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకెళ్తాను ఈ దృష్టిలో దీనికి. Will make sure that will come under forest department, will make sure it is protected. ఇది ఎందుకంటే ఇది మరి ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ కాబట్టి దీన్ని అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మటుకు దీన్ని how do we bring it into our fold, will make sure and will take it forward. And only thing is మీరు దాని మీద ఎలా చేయాలని మీరు ఒక రిపోర్ట్ కనుక ఇస్తే దాన్ని విల్.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చంద్రబాబు పెట్టిన శ్వేతపత్రంలో అన్ని అసత్యాలే ఉన్నాయని, అసెంబ్లీ సాక్షిగా ఆయన తప్పుడు లెక్కలు చూపించారని ఏపీ ఆర్థిక శాఖ మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అన్నారు. శనివారం ఉదయం నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన టీడీపీ ప్రభుత్వ ఆర్థిక శ్వేతపత్రంపై కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబు ఆర్థిక పరిస్థితిపై ఇచ్చినది శ్వేతపత్రమా, సాకుపత్రమా? చంద్రబాబు ఆర్థిక పరిస్థితిపై వైట్ పేపర్ ఇచ్చి చేతులు ఎత్తివేసినట్టు ఉంది. చంద్రబాబు సూపర్ 6 డక్అవుట్ అయినట్లు ఉంది. ప్రజల ఆశలు నీరుగార్చేలా ఆయన వైట్ పేపర్ ఉందని బుగ్గన అన్నారు. టీడీపీ పరిపాలనకు 2,50,000 కోట్ల లక్షల రూపాయలు అవసరం. కానీ చంద్రబాబు ప్రభుత్వం సూపర్ 6 కాకుండా మామూలు పథకాలకు కూడా నిధులు ఇవ్వట్లేదని విమర్శించారు ఆయన. మా పాలనలోనే ఏపీ తలసరి ఆదాయం మెరుగుపడింది. 2019-18 టైంలో ఏపీ తలసరి ఆదాయంలో 18వ స్థానంలో ఉంది. అదే 2022-23లో 7వ స్థానానికి చేరుకుంది. అలాగే చంద్రబాబు హయాంతో పోలిస్తే మేము అధికారంలో ఉండగా దేశ స్థూల ఉత్పత్తిలో ఏపీ స్థూల ఉత్పత్తి 2% పెరిగిందని బుగ్గన గుర్తు చేశారు.
ఇదేందండి, వైట్ పేపర్ ఇచ్చేసి క్లీన్గా చేతులు ఎత్తేసినట్లుంది ప్రభుత్వం. ఇంత లావు డాక్యుమెంట్ కూడా అవసరం లేదు, స్ట్రెయిట్ అవే 30వ పేజీకి వెళ్ళిపోవాలి. సారాంశం అంతా 30వ పేజీలో ఉందన్నమాట. అంత ఇంత లావు డాక్యుమెంట్ కూడా అవసరం లేదు. అన్నిటికంటే ముఖ్యం అప్పు, రాష్ట్ర అప్పు, రాష్ట్ర అప్పు. అబ్బా అబ్బా, అసలు అప్పు గురించి చూస్తే అసలు ఎంత అన్యాయంగా అప్పు గురించి ఎడాపెడా అప్పులు, పైగా ఓడి ఈనాడు ఏమాత్రం తగ్గని రాష్ట్ర ప్రభుత్వ రుణాలు. మంచిది, అప్పులతో నెట్టుకొస్తున్నాం యనమల రామకృష్ణుడు గారు. అప్పులపై అబద్ధాలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. కొత్తగా ఇంకొక 1000 కోట్ల అప్పు, అబ్బా. అప్పుల్లో సరికొత్త రికార్డు, అబ్బా, ఇదెవరు? ఈనాడు. మరో 1000 కోట్లు అప్పు ఈనాడు. 3000 కోట్లు అప్పు ఈనాడు. అనధికారికంగా అప్పులు ఈనాడు. దాచేస్తే దాగని దారుణం, ఇదెవరు? ఆంధ్రజ్యోతి, ఈనాడా? ఆంధ్రజ్యోతి. ఇంకో 1000 కోట్ల అప్పు ఆర్బీఐకి అనుమతి. రాష్ట్రానికి గుడిబండగా అప్పులు ఈనాడు. గ్రాంట్లలో భారీ కోత ఏబిఎన్. ఆస్తుల సృష్టి లేదు పురంధేశ్వరి గారు ఈనాడు. ఇది ఇంకా ఆశ్చర్యం చెప్తా ఎందుకు అనేది. ఆ తర్వాత ప్రజల నెత్తిన 10 లక్షల కోట్ల అప్పు పురంధేశ్వరి గారు. కాకు చెప్పవన్నీ కాకి లెక్కలు. అప్పులపై ద్వంద్వ వైఖరి. అప్పు చేయని నెల ఉందా అంటే ఎప్పుడు ఇటువంటి పరిస్థితులు మాట్లాడిన గంటా శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడారనమాట అప్పుల గురించి. అయినా ఏపీ అప్పులు 4 లక్షల చిల్లర. ఏంటివండి ఇవన్నీ అంటే ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఎందుకు పోనీ ఇంత చాలా ఎంతో ఎంతో అంటే చాలా రాష్ట్రం మీద ఎంతో కన్సర్న్తో ఇవైతే రాసినారు కదా, అది కేవలం 2019 నుంచి 2024 వరకే అప్పుల మీద రాష్ట్రం మీద అంత కన్సర్న్ ఈనాడుకు ఆంధ్రజ్యోతికి ఎప్పుడు ఉండాలి కదండి కన్సర్న్. ఇప్పుడు ఈ ఒక్క 2 నెలల్లోనే జూన్ 25వ తేదీ 2000 కోట్లు అప్పు చేసినారు ప్రభుత్వం. జూలై 2వ తేదీ 5000 కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం. జూలై 16 2000 కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం, 9000. ఇప్పట్లో తొందరలోనే ఇంకో 3000 కోట్లు. ఒక్క రోజన్న పేపర్లో కనపడిందండి ఎక్కడన్నా అప్పని? అంటే చాలా కన్సర్న్ కదా రాష్ట్రం మీద, రాష్ట్ర అప్పు మీద. 2019లో కన్సర్న్ స్టార్ట్ అవుతుంది, మనకు చాలా ఇది ఆవేదన స్టార్ట్ అవుతుంది. 2024లో ఆవేదన బంద్ అవుతుంది. ఇప్పుడు అసలు లేదే. అసలు నిజం చెప్పాలంటే 5000 కోట్ల అప్పు అనేది ఎప్పుడు జరగలేదు రాష్ట్ర ప్రభుత్వంలో, రెండేసార్లే జరిగినది. ఎప్పుడు తెలిసిన మొన్న టీడీపీ ప్రభుత్వంలో జూలై 2, 2024 5000 కోట్లు, మళ్ళీ అంతకుముందు ఏప్రిల్ 5, 2019 ఎలక్షన్ల సమయంలో ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండగా 5000 కోట్లు. అప్పట్లో అప్పులండి మే 14, 2014 2000 కోట్లు, సెప్టెంబరు 2000 కోట్లు, సెప్టెంబరు 2000 కోట్లు, 2019 1000 కోట్లు, 5,000, 500, 500, 5000, 2500, 1000, 1000, 1000. అప్పుడు ఎందుకు రాయలేదండి అప్పుల గురించి? ఇప్పుడు మన మీద మనకు అంత కన్సర్న్ ఉన్నప్పుడు అప్పుడు రాయాలి, ఇప్పుడు రాయాలి కదా రాష్ట్ర అప్పుల గురించి. అంటే మేము చేస్తేనేమో అప్పు, తెలుగుదేశం చేస్తేనేమో నిప్పు, అంతే కదా అర్థం. అంటే 5000 కోట్ల అప్పు ఒకటే రోజు 2 దఫాలుగా 2 సార్లు ఈ రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో చేసినప్పుడు ఏ ఒక్కరోజు పేపర్లు ఎవరు రాయలేదే. చాలా కన్సర్న్, అసలు అప్పు అప్పు ఏమైపోతుంది, అప్పు అప్పు. అసలు వాస్తవం ఏమండి అప్పు? నిజం చెప్పాలంటే అప్పు లెక్క చూసుకుంటే గత ప్రభుత్వంలో ఆ 5 సంవత్సరాల్లో పరిమితి అప్పు ఎట్టంటే అట్లా చేస్తే దానికి కుదరదు, పరిమితి ఉంటుంది.
చిత్తూరు వెస్ట్ సర్కిల్ పరిధిలోని 3 మండలాలలో సీజ్ చేసిన మద్యం నాటుసారాను పోలీసులు ధ్వంసం చేశారు. 27 లక్షలు విలువ చేసే మద్యం నాటుసారాను ధ్వంసం చేసినట్లు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు. పెరుమాళ్లపల్లి వద్ద రోడ్డుతో తొక్కించి ధ్వంసం చేశారు. West CA Ravishankar Reddy, SEB AES Ravi, ఎస్ఐలు పాల్గొన్నారు. నెక్స్ట్
ओपन करा इधर आबा दो आदमी ओ दो।
పడతాయి. Side side. ఆటోలో మీద పడతాయి. పడతాయి. Side side.
Saudi Arabia నుంచి నేను ప్రాణాలతో స్వదేశానికి వస్తానని అనుకోలేదు. అక్కడి ఎడారిలో సరైన ఆహారం, నిద్ర లేకుండా కఠినమైన పనులు చేయించారు. శారీరకంగా, మానసికంగా తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. ఎట్టకేలకు మంత్రి లోకేష్ చొరవతో క్షేమంగా ఇంటికి చేరుకున్నా అని గల్ఫ్ బాధితుడు సరెళ్ల వీరేంద్ర కుమార్ తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం ఇసుకపూడి పంచాయతీ మెరకపేటకు చెందిన సరెళ్ల సత్యరాజు, మరియమ్మ దంపతుల పెద్ద కుమారుడు వీరేంద్ర కుమార్ ఈ నెల 10న ఖతర్ వెళ్లారు. స్థానికంగా ఓ ఇంట్లో వంట మనిషి ఉద్యోగం అని చెప్పిన ఏజెంట్ 11న అతన్ని సౌదీ అరేబియా తీసుకెళ్లి ఒంటెల కాపరి పనులు అప్పగించాడు. వారం రోజులకే వీరేంద్ర ఆరోగ్యం దెబ్బతింది. దీంతో ఈ నరకం నుంచి తనను బయటపడేయాలని కోరుతూ సామాజిక మాధ్యమాల్లో వీడియో పోస్ట్ చేశారు. దీనిపై స్పందించిన లోకేష్ తెదేపా ఎన్ఆర్ఐ విభాగం ప్రతినిధులతో మాట్లాడి బాధితులను స్వదేశానికి తీసుకొచ్చేలా ఏర్పాట్లు చేశారు. చివరికి వీరేంద్ర ఈ రోజు ఉదయం హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోవడంతో కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేవు. తాను స్వదేశానికి చేరుకోవడానికి సహకరించిన మంత్రి లోకేష్, తెదేపా ఎన్ఆర్ఐ విభాగానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంట్ ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చి రెండు ఎడారిలోకి. ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి, నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి ప్లీజ్. నన్ను కానీ ఇలా వదిలేసండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి, మంచి నీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి ఇక్కడ. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి.
సార్, నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నాది అమలాపురం దగ్గర ఇసుకపూడి గ్రామానికి చెందిన వాడిని అండి. సౌదీ అరేబియా తీసుకెళ్ళి అక్కడ నన్ను ఎడారిలో పెట్టేశారు సార్. ఆ ఎడారిలో వెళ్ళిన కాడ నుంచి నాకు బ్లడ్ వామిటింగ్స్, ముక్కులు అంటే నోట్లంటే బ్లడ్, యూరిన్ వెళ్ళకపోవడం, రిటర్న్కి వెళ్ళకపోవడం అలాగే ఉంది సార్. 16 రోజులు అయింది సార్ నేను వెళ్ళి. 16 రోజులు నేను ఎడారిలోనే ఉన్నాను సార్. చాలా కష్టంగా ఉండేది సార్ అక్కడ. అలా ఇరుక్కుపోయినని నేను సోషల్ మీడియాలో పెట్టిన ద్వారా వెంటనే నారా లోకేష్ గారు వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడి నుంచి సౌదీ అరేబియాలో ఎన్ఆర్ఐ టీడీపీ ప్రెసిడెంట్ అయిన డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారండి సార్. ఆ వేమూరి గారు ఆదేశాల ప్రకారం అక్కడున్న ఖలీద్ సోఫిల్లా, రాధాకృష్ణ గారు, ఇంకా చాలామంది ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్తలు అక్కడ నన్ను చాలా రెస్క్యూ చేశారు సార్. నేను నారా లోకేష్ గారి హెల్ప్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్. నారా లోకేష్ గారు చాలా thanks అండి. మీ సహాయం నేను జన్మకు మర్చిపోలేను సార్. నా తరపున, మా కుటుంబం తరపున మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉన్నాను సార్. చాలా thanks sir.
Lokesh గారికి చాలా thank you చెప్పుకుంటున్నాను సార్. మా కుటుంబం తరపు నుంచి, మా తమ్ముడు తరపున, మా తరపు నుంచి చాలా thank you చెప్పుకున్నాను సార్ లోకేష్ సార్కి.
జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి భూ అక్రమాలపై ఫిర్యాదు చేసేందుకు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్న వందల మంది బాధిత ప్రజలు. వెలుగులోకి వస్తున్న జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి భూ ఆక్రమణలపై విస్తుగొలిపే వాస్తవాలు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధంపై విచారణలో తెరపైకి కొత్త అంశాలు. పలు నియోజకవర్గాల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ భూదందాపై బయటపడుతున్న వాస్తవాలు. నాటి వైసీపీ ప్రభుత్వం అండగా ఉండటంతో తమ భూముల కబ్జాలపై ఫిర్యాదు చేసేందుకు వందల సంఖ్యలో తరలివస్తున్న వివిధ ప్రాంతాల ప్రజలు. ఒక మదనపల్లి రెవెన్యూ సబ్ డివిజన్లో ఈ స్థాయి బాధితులు ఉండడంపై విస్మయం వ్యక్తం చేస్తున్న ప్రభుత్వ వర్గాలు. పుంగనూరు, మదనపల్లి, పీలేరు, తంబళ్లపల్లి నియోజకవర్గాల నుంచి తరలివస్తున్న బాధిత ప్రజలు. అక్రమ ఇసుక రవాణాతో అస్తవ్యస్తంగా అంబగ్రామ రోడ్లు. అక్రమ ఇసుక రవాణాతో అంబగ్రామ రోడ్లు అస్తవ్యస్తంగా తయారై కాలువలను తలపిస్తున్నాయి. ఇసుక తరలింపు ఏమో గాని మా గ్రామంలోని రోడ్లు పాడైపోతున్నాయి. పోతంగల్, కోటగిరి మండలాల ఇసుక మాఫియా దారులు, అటు రెవెన్యూ అధికారులు, పోలీస్ యంత్రాంగం కళ్ళు కప్పి రుద్రూరు మీదుగా వెళ్లే ట్రాక్టర్లను అధికారులు కంటపడకుండా సమీప గ్రామంలోని అంబం మీదుగా రుద్రూరు, అక్బర్ నగర్, వర్ని గ్రామాలకు ఇసుక తరలిస్తున్నారు. ఇసుక తరలింపు ఏమో గాని గ్రామంలోని ప్రధాన రోడ్లు అధిక ఇసుక బరువు ద్వారా మా రోడ్లు పాడైపోతున్నాయని అంబం గ్రామవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రాత్రి పగలు అనే తేడా లేకుండా ఇసుక మాఫియాదారులు యథేచ్ఛగా వందల ట్రాక్టర్లో ఇసుక తరలిస్తున్న అధికారులు పట్టి పట్లన్నట్టుగా వ్యవహరిస్తుండటంతో రోడ్లన్నీ పాడైపోయాయి. ఇకనైనా అధికారులు చర్యలు తీసుకుని రోడ్డు పరిస్థితి బాగు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎలుగుబంట్ల దాడులతో అన్నదాతలు బెంబేలెత్తిపోతున్నారు. పొలాల్లోకి వెళ్లాలంటేనే జంకుతున్నారు. తాజాగా తెల్లవారుజామున పాల వెంకటాపురంలో పొలం పనులకు వెళ్తున్న రైతులకు ఎలుగుబంటి కనిపించింది. తప్పించుకునే ప్రయత్నంలో రైతులు నానా తంటాలు పడ్డారు. ఎలుగుబంటి రైతుల మీద దాడి చేసేందుకు ప్రయత్నించగా రైతులంతా కలిసి గట్టిగట్టిగా అరుస్తూ శబ్దాలు చేస్తూ ద్విచక్ర వాహనాల్లో ఎలుగుబంటిని వెంబడించారు. దీంతో ఎలుగుబంటి సమీపంలోని కొండల్లోకి పరిగెత్తింది. 2 రోజుల క్రితం అదే మండలంలోని వెస్ట్ కోడిపల్లిలో ఇద్దరు రైతులపై ఎలుగుబంటి దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది.
ಹಿಂಗಿಡ್ಕೊ ಹಿಂಗೆ ಹಿಂಗಿಡ್ಕ ಹಿಂಗೆ ఇంకా ಹಿಂದೆ ಹಿಂದೆ.
భారీ రుతుపవనాల కారణంగా పూణేలో భారీ వరదలు సంభవించాయి. విస్తృతమైన నీటి ప్రవాహం మరియు ఆస్తి నష్టం జరిగింది. ఈ వీడియో రోజువారీ జీవితంపై ప్రభావం కొనసాగుతున్న రెస్క్యూ ప్రయత్నాలు మరియు సంక్షోభానికి సంఘం ప్రతిస్పందనను కవర్ చేస్తుంది. పరిస్థితి మరియు సవాళ్లను నగరం ఎలా ఎదుర్కొంటుంది అనే దానిపై అప్డేట్గా ఉండండి.
काय काम मराठी वाटतं. हा, पोलीस लोक आले तर ठेवू का? हा, इंडिका तर बुडालीच आहे.
तुमचं
होतोय. आवाज
<laughs>
అంబేద్కర్ పూలే మహాజన సంఘం ఏపీఎంఎస్ రాష్ట్ర కమిటీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఏపీఎంఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంతూరు ఆంజనేయులు, ఏపీఎంఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బాకారం లావణ్యలు మాట్లాడుతూ ఉప్పల్ నియోజకవర్గం నాచారం ప్రాంతానికి చెందిన ఎస్సీ సెల్ రాష్ట్ర కన్వీనర్ హెచ్ఆర్ మోహన్ ని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తించి రాష్ట్ర లెవెల్లో చైర్మన్ పదవి ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎంఎస్ రాష్ట్ర నాయకులు నజ్రీన్, ఏపీఎంఎస్ భువనగిరి జిల్లా మహిళా కన్వీనర్ కాడిగళ్ల సునీత, హైదరాబాద్ జిల్లా మహిళా కన్వీనర్ రజియా సుల్తానా, ఏపీఎంఎస్ నాయకురాలు భవానీ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ పూలే మహాజన సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ నుండి ఈరోజు అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర కార్యాలయం నాచారంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. విషయం ఏమిటి అంటే, గత 25 సంవత్సరాలుగా బహుజన బంధువు మరి మాదిగ కులంలో పుట్టినటువంటి వ్యక్తి హెచ్ఆర్ మోహన్ గారు గత 25 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ కాంగ్రెస్ కండువాని మెడపై వేసుకొని నిరంతరం పార్టీకి ఎనలేని సేవ చేస్తూ ఉప్పల్ నియోజకవర్గం ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ దగ్గరగా ఉంటూ ప్రజల సమస్యలపై నిరంతరం కృషి చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి హెచ్ఆర్ మోహన్ గారు. ఏనాడు కూడా పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీనే పూర్తిగా నమ్ముకొని ఆర్థిక వనరులను కూడా ఆశించకుండా ప్రజల కోసం మరియు పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి హెచ్ఆర్ మోహన్ గారు. అలాంటి వ్యక్తిని ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గుర్తించాలని, ఎందుకు అంటే ఒక నిజాయితీ గల నాయకుడు రాష్ట్ర లెవెల్లో ఉంటే ఖచ్చితంగా పార్టీకి మంచి పేరు వస్తుంది, అదేవిధంగా ప్రజలకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఆలోచనతో మాత్రమే మేము మా అంబేద్కర్ పూలే మహాజన సంఘం నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ప్రస్తుతం తను ఎస్ఎస్ఎల్ రాష్ట్ర కన్వీనర్గా బాధ్యతలో ఉన్నప్పటికైనా తనకి ఇప్పుడు ప్రస్తుతం ఖాళీ ఉన్నటువంటి కార్పొరేషన్లో రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు ఇచ్చి ఒక కార్యకర్తని గౌరవించాల్సిందిగా పార్టీని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకు అంటే పార్టీకి కూడా మంచి పేరు వస్తుంది. ఎందుకు అంటే ఒక కార్యకర్త 25 సంవత్సరాల నుంచి ఒక నాయకుడు ప్రజల మధ్యలో ఉంటూ పార్టీ కోసం 25 సంవత్సరాల నుంచి సేవ చేసినటువంటి వ్యక్తిని పార్టీ గుర్తిస్తే ఖచ్చితంగా రాష్ట్ర లెవెల్లో కానీ దేశ లెవెల్లో కానీ పార్టీ పేరు అనేది వినిపిస్తుంది. కాబట్టి అటువైపు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తన బృందం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఆర్ మోహన్ గారి పైన దృష్టి పెట్టి హెచ్ఆర్ మోహన్ గారికి కార్పొరేషన్లో రాష్ట్ర లెవెల్లో చైర్మన్ అనేది ఇస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి కార్పొరేషన్లో హెచ్ఆర్ మోహన్ గారికి అవకాశం కల్పించాలని చెప్పి మేము అంబేద్కర్ పూలే మహాజన సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ నుండి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.